హాయ్ అండి, మీ Venkataramana S V R Telugu travel traveller YouTube channel ఉంది నాకు. నాకు కాలు యాక్సిడెంట్ అయింది, అది ముందు పెట్టాను. నేను ఆర్క్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అన్నమాట. దానికి స్క్రూస్ ఉన్నాయి, రేపు రిమూవ్ చేస్తాననేసి అంటే ఈరోజు నేను అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అన్నమాట. యాక్సిడెంట్ చాలా పెద్దదే జరిగింది, కానీ భగవంతుడి దయ వల్ల అది సాఫీగా తగ్గిపోయింది. ఇప్పుడు స్క్రూస్ రిమూవ్ చేయాలని చేయడానికని చేయించడానికని నేను జాయిన్ అయ్యాను. అయిపోయింది. అది ఇది తెలియ ఇది తెలియపరుద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఉంటానండి. ఓకే.
లో ఇన్ఫెక్షన్ ఉండిపోతే దాన్ని మొత్తం క్లీన్ చేసి మందు పెట్టి డ్రైన్ పైప్ పెట్టేసి సర్జరీ చేసాం. సో దగ్గర మానిపోతుందని ఆశిస్తున్నాం. ఓకే.
గతంలో జూన్ పదమూడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో యాక్సిడెంట్ అయింది నాకు ఇది. అప్పుడు సారే చేశారు ఆపరేషన్. చేసిన తర్వాత ఇప్పుడు అది ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆయన చాలా కష్టపడి అన్ని ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి నాకు చాలా ఇదిగా చేశారు. ఆయనకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్లస్ మా ఎస్వీఆర్ తెలుగు ట్రావెల్స్ని యూట్యూబ్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
ఓకే.
ఇంకా కాలు ఇంకా తగ్గలేదు, ఇంకా అలాగే ఉంది. మొన్న స్క్రూస్ తీశారు. దీనికి dr k రఘుబాబు గారు బాగా హెల్ప్ చేశారు. ఆయన ఆరోగ్యశ్రీ ద్వారా చేశారు. ఆయనకి నా తరపు నుంచి నేను ఆ రోజు కూడా కృతజ్ఞతలు చెప్పాను. ఆయన బాగా చేశారు. అప్పుడు ఆపరేషన్ ఆయనే చేశారు, ఇప్పుడు కూడా ఆయనే చేశారు. ఆయనకి తెలియదు నేను యూట్యూబ్లోనే ఛానల్లో పెడతాననేసి. ఆయనకి సర్ప్రైజ్ చేస్తాను యూట్యూబ్లో పెట్టి. ఈ కాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగైంది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నా తరపు నుంచి కె రఘుబాబు గారికి, ఆర్కా హాస్పిటల్లో ఉంటారు ఆయన, బాగానే చేశారు. ఆయనకి నా తరపు నుంచి, నా ఛానల్ తరపు నుంచి, మీ తరపు నుంచి, నా క్షేమం కోరుకున్న ప్రజల తరపు నుంచి పబ్లిక్ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇట్లు మీ Venkataramana, Sriharipuram, S V R Telugu traveller. Bye bye.